హాయ్ అండి, గుండె నిండా గుడి గంటలు టుడే ఎపిసోడ్ ఏంటో చూద్దాం. కొంపతీసి వాళ్ళని పక్కకు తీసుకెళ్ళి పళ్ళు రాలగొట్టారా ఏంటి? ఆ వాడిని కొట్టా కొట్టిస్తున్నారా లేదా? పర్వాలేదు, మీలో ఏమాత్రం బాగానే వచ్చింది మార్పు. నా నాకు ఎందుకో నీ మీదే అనుమానంగా ఉంది. నా ఓపిక టెస్ట్ చేయడానికి నువ్వే మనుషుల్ని పెట్టావు కొట్టించావు అనుకుంటున్నాను. నేనెంత రాక్షసిలా కనిపిస్తున్నానా? అందాల రాక్షసిలా కనిపిస్తున్నావు. మీకు మన మనుషుల్ని కొట్టడమే కాదు, బాగా దువ్వడం కూడా తెలుసు. అందుకే పాకెట్లో దువ్వెన పెట్టుకుని తిరుగుతూ ఉంటాను. నేను మిమ్మల్ని కొట్టాలనుకుంటే మనుషుల్ని పెట్టాల్సిన అవసరం లేదుగా. ఆ అమ్మ పూలగంప, ఇప్పటికీ ఎవడు పడితే వాడు లాగిపెట్టి పీకుతున్నాడు. మళ్ళీ నువ్వు కూడానా? మొదలు పెట్టుకో మొదలు పెట్టకు. మీలో చాలా ఓపిక ఉందండి. మీ అన్నదమ్ముల ఫంక్షన్ బాగా జరగాలని కదా ఇంత ఓపికగా ఉన్నారు. గాడిద గుడ్డేం కాదు. ఇదంతా మా నాన్న మీద ఉన్న గౌరవంతో అర్థమైందా? అయితే మీ వల్ల ఇవాళ ఎలాంటి గొడవ జరగదు. నేను పని కట్టుకుని గొడవలు పుట్టించేవాడిలా కనిపిస్తున్నానా? చూడు, వాడెంత గట్టిగా వీపు మీద చరిచినా నోరు మూసుకునున్నాను. నువ్వు తిట్టినా ఆపనా ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం వీపు కడుపు కదిలేలా కొడతాడా? ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చి ఇలాగే నీ వీపు చరిచి సారీ అండి, నా ఫ్రెండ్ అంజలి అనుకున్నాను అందనుకో, నీకెలా ఉంటుంది? మీరు చెప్పిందంతా అర్థమైందండి, కానీ అంజలి ఎవరు అర్థం కాలేదు. నేనేదో మాట వరుసకు చెప్పానులే. మాట వరుసకేనా? అంజలి అని ఎందుకు చెప్పాలి? ఏ రాజేశ్వరియో కామేశ్వరియో అనో చెప్పొచ్చుగా. నేను నా నోటికొచ్చిన పేరు చెప్పాను ఇంతే. ఇంక నోరు ముయ్యి. అంజలి మీద అడ్డు. చిచ్చిచ్చి నా మీద నా మీద ఒట్టు. ఏంట్రా బాలు ఇక్కడ కూర్చున్నాడు? ఇక్కడే ఎందుకున్నాడు? పక్కనే మీనా కూడా ఉందిగా. ఒక్కడే ఎందుకున్నాడు? మీనా కూడా ఉందిగా. ఏదైనా ఫంక్షన్ అంటే బాలు హడావిడి తిరుగుతూ ఉత్సాహంగా ఉంటాడు కదరా. ఈ ఫంక్షన్లో ఏంటి పిల్లనొకల్లాగా మూల కూర్చున్నాడు? మంచిదే కదరా, వాడికి ఎవరు కెలక్కపోతే వాడు ఎవరి జోలికి వెళ్ళడు. ఇక్కడ ఇలా ఎలాంటి గొడవ జరగకూడదని చెప్పాను. అందుకే సైలెంట్గా కూర్చున్నాడు పాపం. ఇలాంటి వాడిని ఎలా కూర్చోబెడుతున్నారా? వాడు మంచివాడే, కానీ సురేంద్ర ఎలాంటోడో తెలిసినవాడు. ఇప్పటికైనా ఇప్పటికీ రెండుసార్లు కొట్టాడు. మళ్ళీ ఇక్కడ కొడితే ఇందులో ఏ మూల వెళ్ళి కూర్చున్నాడు. ఎవరికి ఏ టెన్షన్ ఉండదు. వంద మంది కొట్టగలిగిన వాడు కూడా ఒక్కని మాట ఒక్కడి మాటతో ఆగాడు. వాడ్రా నీ కొడుకంటే. మీనా, నిన్ను మీ అత్తగారు పిలుస్తున్నారు.
ఏదైనా పని చెప్పడానికైతే అయుంటుంది. అక్కర్లేదులే, నువ్విక్కడే ఉండు మీనా. ఒరేయ్, పిలిచినప్పుడు రాకపోతే మీ అమ్మ మీనాని తిడుతుందిరా. పంపించు. వెళ్తానండి. నన్ను వదిలిపెట్టి వెళ్ళకు మీనా. ఏమైందండి మీకు? ఎవడెవడో వచ్చి కావాలని నన్ను కొడుతున్నాడు, కాలు తొక్కుతున్నాడు. నువ్వు పక్కనే ఉంటే నాకు ధైర్యం. నువ్వు వెళ్ళిపోతే ఏమైనా జరగచ్చు. ఎవరో కావాలని గొడవపడి చూస్తున్నారు. సరే, ఎందుకు పిలిచారో అడిగి వెంటనే వచ్చేస్తాను మీనా వచ్చేస్తాను మీనా ప్లీజ్ మీనా. నేను ఎక్కడికి ఎక్కడున్నా నా కళ్ళు మీపైనే ఉంటాయండి. మీ మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడే వచ్చేస్తాను. సరే. వాడి పక్కన ఎవరూ లేర్రా. చెరో పక్కకి వెళ్ళి కాలు తొక్కేయండి అనుకో, తోక తొక్కిన పాములాగా సర్రలు ఇస్తాడు. నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తా. సరే. వీళ్ళు మళ్ళీ వస్తున్నారు. నాన్న అమ్మో, నాన్న అమ్మో అమ్మో, ఏంట్రా ఇది? రే రే ఏంట్రా? వీరిద్దరూ నా చెరో పక్కన కూర్చోండి. ఎందుకురా? మీ మీతో మాట్లాడాలి, చాలా రోజులైంది. ఇందాకే కదరా పలకరించావు, కష్టసుఖాలు మాట్లాడుకోలేదు. కూర్చోండి. ఆ కూర్చున్నా. రే నువ్వేంట్రా తిరణాల్లో తప్పిపోయి తప్పిపోవావని భయపడి నా చెయ్యి పట్టుకున్నట్లున్నావు. మీరు వెళ్ళొద్దు నాన్న, మీ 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 నాతోనే ఉండండి. ఏంట్రా ఎన్నడూ లేనిది ఇంత సైలెంట్గా కూర్చున్నావు, ఏంటి విశేషం? ఇక్కడ ఇలాగే ఉండాలి, రూల్ పెట్టి నా నోరు మూయించారు. ఎందుకురా? ప్రపంచంలో ఏ గొడవ జరిగినా అది నా వల్లే అవుతుందని మా అమ్మ అభిప్రాయం. అందుకే ఓపిగ్గా కూర్చున్నాను. ఓర్పు అనేది ఒక రోజుతో వచ్చే పండగ లాంటిది కాదు. ప్రతిరోజు ఓపికతో ఉండాలి. అప్పుడు నీ మీద ఇంట్లో వాళ్ళకి ప్రేమ పెరుగుతుందిరా. మా మా ఇంట్లో అది ఎప్పటికీ జరగదు. మీరేంటి పరాయి వాళ్ళలాగా కూర్చోవచ్చు కూర్చున్నారు? అన్నీ మీరే చూసుకో అన్నీ మీరే చూసుకుంటున్నారు కదా. నేను వచ్చి ఏం చెయ్యాలి? ఇవాళ శృతి వాళ్ళ నాన్నగారితో మాటలు కలపండి. ఆ రేంజ్ వాళ్ళు కాదులే. నువ్వన్నావు నువ్వు ఉన్నావుగా, పలకరించి పలకలేకపోయినా సరే పలకరించడానికి మర్యాద ఇవ్వడానికి మర్యాద ఇవ్వకపోయినా సర్దుకుపోవడానికి. ఎప్పుడూ మీ అవనడం లేదు. మౌనవ్రతం ఏంటి? ఏమాత్రం మౌనవ్రతం? మౌనవ్రతమా అంటే మాట్లాడడం లేదు. సైగలతో చెప్పే నీకు అర్థం కాలేదు. తెలివై తెలివైన వాళ్ళకి అర్థం కావడం లేదు ఏంటో. ఏమన్నా చూసారా చూసారా, నేను నోరు తెరిస్తే చాలు ఎవరో ఒకరు గొడవ పెట్టుకుంటున్నారు. అందుకే నేను మౌనవ్రతం పాటిస్తున్నాను. సంతోషం. ఇంటికి వెళ్ళేదాకా ఇలాగే ఉంటే ఇంటికి వెళ్ళాక పాయసం చేసి పెడతాను. ఏమండి వెళ్ళండి.
మాట్లాడండి. ఇంత ఖర్చుపెట్టి గ్రాండ్ గా ఫంక్షన్ చేస్తుంటే ఎవరికోసం? మన పిల్లల కోసమే కదా! మీ మలేషియా వీరు కూడా వియ్యపురాలు వియ్యంకుడు కూడా రాలేదు కదరా! ఏంటమ్మా? చెప్పానమ్మా. విమానం మీద వస్తున్నాడో, తాబేలు మీద వస్తున్నాడో ఇంతవరకు రాలేదు. ఆయన కోసమే ఎదురుచూస్తున్నాను. రంగా మనం వెళ్ళి సురేంద్రతో ఏదో ఒకటి మాట్లాడుకుందాం పద. సరే. వాడికి మర్యాద తెలిసిన తెలియకపోయినా మనకు తెలుసు కదరా! నాన్న నువ్వు ఉండు నాన్న. మీ నాకు భయంగా ఉంది. ఒరే ఓర్పు పాటించు. అదే నిన్ను రక్షిస్తుంది. ఓకేనా? రారా రంగా. మీకు మీకు బాలు కదరా? రవి వాళ్ళ అన్నయ్య మీరు కదా? అవునండి. నేను శృతి వాళ్ళ ఫ్రెండ్ అండి. ఏమైంది ఈయనకి? అందరూ కలిసి వండర్గా చేస్తున్నారు. హలో బాసు బారు హలో హలో నా పేరు బారు. బాలు బాలు బాగున్నారా అనాలి. మీరెవరు ఏంటి? తెలియదు తెలియదు. బార్లో నన్ను చూడలేదా? లేదు అస్సలు ఎవరూ చూడలేదు. ప్రపంచమంతా పడుకున్నప్పుడు మందు మత్తులో తాగుతూ తిరుగుతూ తాగుబోతులు తెలుస్తుంది. నేను మీకు తెలుసా? మీరు నాకు ఆమ్లెట్ కొనిచ్చారు. నేనెంత తాగితే ఆమ్లెట్ కొనివ్వలేదు వేసుకోలేదు. మీరు నాకు బార్లో ఆమ్లెట్ కొనిచ్చారు. నాకు గుర్తు రావట్లేదు. ఆమ్లెట్ అయినా గుడ్డు తప్ప ఇంకెవరికీ తెలియదు. కానీ ఆమ్లెట్ తినే విశ్వాసం నాకు ఉంది. నేను గుర్తు పెట్టుకుంటాను. ఇప్పటికి ఏంటి? నేను కరుణ బ్యాంకు అరుణ అరుణ గారి దగ్గర రుణం తీసుకున్నాను. అరుణతో కరుణతో రుణముంటే అందుకు నేను రుణమే ఇచ్చి రుణం సుందరి. ఛీఛీ మనలో ఎందుకు ఆ రుణం? మీరు నన్ను తీర్చుకో తీర్చుకోవడానికి నాకేం ఓపికొచ్చి ఆమ్లెట్ నువ్వు ఆమ్లెట్ కదరా వదలరా. పెగ్గు పోసి వాడిని విరగ్గొట్టిన వాడిని మందు మందులతో మంచిగా వాడిని జీవితంలో మర్చిపోలేకూడదని మా మందు కొట్టి మందులతో మందేశ్వరరావు చెప్పాడు. బాగా చెప్పాడు. అవును. ఇంతకీ మీరు మా అమ్మాయి సైడా అబ్బాయి సైడా? ఇద్దరు సైడు. మీరు? అమ్మాయి సైడు. సరే. నన్ను వదిలేసి వెళ్ళండి. మీ రుణం తీర్చుకునేదాకా నేను వదలను. మీకు అసలు తెలియదేనే తెలియదేమో ఏంటో నేను గుర్తు రావడం లేదు. ఎప్పటికీ గుర్తుకు రాను. చూడగా చూడగా గుర్తొస్తాను. అన్నిసార్లు చూస్తే ఎవరికైనా గుర్తొస్తారు. ఈ మధ్య ఒక విల్లా కట్టిస్తున్నాను. ఎవరిని కలవడపోతున్నాను. అయితే ఆ విల్లా మాకేం సరిపోతుంది? ఉండడానికి డూప్లెక్స్ హౌస్ ఉంది. కొంతమంది ఉంటారు అగ్గిపెట్టెలాంటి ఇంట్లో. అలాంటి వాళ్ళకి ఇంట్లో వెళ్ళాలని అసహ్యం వేస్తుంది నాకు. ఒరేయ్ నాకు కావాలని నన్ను అవమానిస్తున్నాడు. అవును. కానీ అతనికి తెలియదు. మాది అగ్గిపెట్టెలాంటి ఇల్లే. కానీ మా ఇంట్లో నా భార్య, నా ముగ్గురు కొడుకులు, నా ముగ్గురు కోడళ్ళు, అన్ని డూప్లెక్స్ అంత డూప్లెక్స్ ఉన్నారు. అంత డూప్లెక్స్లో బంగ్లాలో భార్య ఇంకెవరూ ఉండరు. ఉన్న కూతురు కూడా మా అగ్గిపెట్టి ఉండడానికే వచ్చింది. ఇప్పుడు చెప్పు, మా మా ఇద్దరిలో ఎవరు పేదోడు? వాడేరా. ఆ సంగతి వాడికి అర్థమైతే కదరా. ఈ ఫంక్షన్ చేసేది కూతురి మీద ప్రేమతో కాదు, నా మీద పగతో, నన్ను అవమానించడానికి. అవును, నన్ను అవమానించడానికి ఇంత ఖర్చు పెట్టి వచ్చి పాపం అతనికి తెలియదు. ఏ ఆ నమస్తే సార్. నమస్తే, thank you for coming. నమస్తే, హాయ్. హలో సురేంద్ర గారి కన్నా పెద్ద ఆఫీసర్ కదా. అవును, నమస్కారం సార్. నమస్కారం అండి. ఎలా ఉన్నారు సత్యం గారు? బాగున్నాను సార్. సత్యం గారు ఎందుకు సార్? సత్యం అని పిలవండి చాలు. నేను మీ వయసుకి మీ అభి మీ అనుభవానికి గౌరవిస్తున్నాను. ఆ సంస్కారం అందరికీ ఉండదు సార్. ఆ సర్వీస్లో మీలాగా సిన్సియర్గా పనిచేసే కాంప్లిమెంట్ కంప్లైంట్లు ఏమీ లేకుండా చూడలేదు సత్యం గారు. Thank you అండి. సురేంద్ర సార్, మీ అమ్మాయిని చూసుకుంది సత్యంగారు అబ్బాయినే కదా చేసుకుంది? అవును సార్. మీ అమ్మాయి చాలా లక్కీ. సత్యంగారు లాంటి మంచి మనిషి ఇంట్లో మీ అమ్మాయి చాలా హ్యాపీగా ఉంటుంది. అది మా అమ్మాయే చెప్పాలి సార్. ఎవరెవరో ఎక్కడికో నుంచి వస్తున్నారు. అర్హత లేని వాళ్ళకు కూడా మర్యాద ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఏమంటున్నారో అర్థం కావట్లేదు సురేంద్ర. మీకు మా మిస్సెస్ని పరిచయం చేస్తాను మిస్సెస్ని పరిచయం చేస్తాను రండి సార్. అలాగే సార్. ఎంతో మాట విన్నాడు సార్. ఆఫీసర్ గౌరవించి తట్టుకోలేకపోతున్నాడు. ఇంకా నయం బాలుగాడు వినలేదు. వాడు వింటే గొడవయ్యేది. కానీ ఈ ఫంక్షన్ సురేంద్ర మాట్లాడే పద్ధతి చూస్తుంటే ఏదో గొడవ పెట్టుకోవాలనే చూస్తున్నాడు. అవమానించాలనే చూస్తున్నాడు. ఫంక్షన్ అయిపోయాక భోజనం చేశాక వెంటనే వెళ్ళిపోదాంరా. ఓకే. ఎవడ్రా బాబు జిడ్డులా తగులుకున్నాడు. ఈ వెయ్యి వెయ్యి రూపాయలతో తిట్టుకుంటున్నాడు. అంతరిక్షంలో ఉన్నా కూడా భూమికి తొందరగానే చేరుకుంటారు. ఈ రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి బయలుదేరే కూడా ఇంకా రాజమండ్రి చేరుకోలేదు. ఏంటండి, నా కూతురుతో పాటు నీ పెద్ద కోడల్ని జరిపిస్తున్నారంట? నేను కాదన్నానా? ఇప్పుడు మేము ఇప్పుడు మేము ఇంత ఖర్చు పెట్టి ఇంతమందిని పిలుచుకుంటే మీ కోడలి కోసం నా కూతురు ఫంక్షన్ ఆపుకోవాల్సిన కర్మ ఏంటండి? అబ్బెబ్బే, రోహిణి రెడీ అవుతుందండి. ఎంతసేపు రెడీ అవుద్దండి? ఇవాళ కొత్తగా పెళ్లి చేసుకుంటుందా? ఇన్ని గంటలు ముస్తాబవడానికి? నా కూతురు ఎప్పుడో రెడీ అయిపోయింది. ఖాళీగా కూర్చుంది. ఏదో ఒకటి తేల్చండి. మీ పెద్ద కోడల్ని పిలిచి కూర్చోపెడతారా? మా అమ్మాయిని జరిపించేయమంటారా? ఏ గొడవ జరగకముందే కార్యక్రమం జరగాలి. గొడవ గొడవ ఎందుకు జరుగుతుంది అక్కయ్య గారు?
ఈ విషయం మీకు గొడవలు వద్దు అంటున్నారు అంటున్నారు. అసలు శృతి వాళ్ళ నాన్న మా ఫంక్షన్కి మీ కోడలు కూడా ఫంక్షన్ చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇప్పుడు మీ వల్ల లేట్ అయ్యిందంటే ఆయన గొడవ పెడతారు. నేను తర్వాత మేము ఏమీ చెప్పలేను. మీరు ఆలోచించుకోండి. అయ్యో ఏంట్రా గొడవలు అంటున్నారు ఇప్పుడు కేవలం అది తర్వాత గొడవ అంటుంది. ముందు రోహిణి కూర్చోబెట్టాలి వెళ్ళు. ముందు రోహిణిని. అయ్యో నా కర్మ, రోహిణి వాళ్ళ ఇంకోసారి చెయ్యాలంటే తడిసి మూకుడు అవుతుంది. ఇందులో అయితే ఫ్రీగా అయిపోతుంది. ఉండు అన్నయ్య ఒక మాట చెప్తాను వెళ్ళు. ఆఫీసర్ గారు అలా అనేసరికి మొహం చూడాలి. ఏవండి శృతి వాళ్ళ నల్లపూసలు వేస్తున్నారు. నువ్వు కదా పెద్ద కోడలివి, పెద్ద కోడలు ముందు జరగాలన్నావు. పెద్ద కోడలి తండ్రి రాజమండ్రి రైల్లో కొట్టుకుపోయాడంట. అదేంటమ్మా అది ఎప్పుడు జరిగింది? నీ మొహం రా. ఫంక్షన్ ఇవాళ అని తెలిసి కూడా ఇంతవరకు మీ మీకు రాని పెద్ద మనిషి ఇంకేం అనాలి? శృతి వాళ్ళ అమ్మ అలాగే లేదు. ఏ శృతి ముందు జరిగి జరగాలి. అలాగే లేదు మరి వాళ్ళు చేసే ఫంక్షన్ కదమ్మా, మనం గట్టిగా మాట్లాడలేం కదరా. కానీ రోహిణి శృతి కన్నా సీనియర్ కదమ్మా. ఇది ఇదేమైనా కాలేజీ క్యాంపస్సా సీనియర్ జూనియర్ అనుకుంటున్నావు? రోహిణి ఫీల్ అవుతుందేమో. అక్కడ అంత ఏం లేదురా, నీ పెళ్ళానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇంకా నేనేం వచ్చి దగ్గరుండి టెన్షన్ పడుతున్నాను. అప్పుడు అడిగిన అడిగినవాడు వస్తాడు వస్తాడు అని చెప్తుంది. కాసేపు ఎదురు చూస్తా. ప్రభావతి అక్కడ ఆవిడ మాటలు నేరుగా ఉన్నాయి. నీ కోడలు కోసం నా ఫు నా నా కూతురు ఫంక్షన్ ఎందుకు ఆపుకోవాలి అంటుంది. ఆవిడ అనేది నిజమే కదా. ఒక అరగంట చూద్దాం. అయ్యో రోహిణి వాళ్ళ నాన్న వస్తారని చెప్తుంది కదమ్మా, కాస్త ఆగమని చెప్పమ్మా. నాకు బాగానే సలహాలు ఇస్తున్నావురా. పిల్లనిచ్చిన మామతో ఏనాడైనా ఫోన్లో మాట్లాడావా? మొహం వేసుకుని మీ నాన్న రావాలి అని చెప్పే చెప్పలే, నాన్న టైంకి రావాలని చెప్పలే. నాకు ఏం మాటలు ఎందుకురా? ఇప్పుడు మనలో మనం అనుకోవడం కాదమ్మా సత్యం, కాసేపు ఆగుదాం అంటుంది. అయ్యో రోహిణి ముందు శృతి చేసిన తర్వాతే నీకు ఫంక్షన్ చెయ్యాలంట ఎందుకు? మీ నాన్న వచ్చాక వస్తే ఆవిడ ఎందుకు ఇలా చేస్తుంది? ముందు నాకు ఫంక్షన్ చేస్తే ఓ పని అయిపోతుంది. ఆ తర్వాత మా నాన్న రాకపోయినా ఏదో ఒకటి చేద్దాంలే అనుకుంటే ఈవిడ నా ఫంక్షన్ రెడీ చేస్తుంది. నువ్వేం భయపడకులే, మనల్ని పిలిచినోడు బాలుని ఫుల్లుగా తాగించేసి ఈ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే లోపల గొడవ చేస్తాడు. బాలు నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, వాడు కరెక్ట్ చేస్తాడు అని నువ్వు నువ్వు మర్చిపో, వాడు పక్కగా తీసుకు తిరుగుతాడు. నేను టీ తెస్తాను, నువ్వు వెయిట్ చేయి. రోహిణి మీ నాన్న ఫ్లైట్లో వస్తున్నారన్నావు, ఏ ఏ డిలై ఫోర్ చెప్పు, ఎందుకంటే నేను ఆన్లైన్లో ఎక్కడుందో ట్రాక్ చేస్తాను. ఏంటి నెంబర్ ఏంటో నాకు తెలియదు.
లేదు మనోజ్, ఆ డీటెయిల్స్ ఏమీ నాకు తెలియదు. అయితే నువ్వేంటి ఇదంతా కొత్తగా అడుగుతున్నావు? ఆ శృతి ఫంక్షన్ ముందే చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏమైంది? ఈ ఫంక్షన్ అరేంజ్ చేసింది వాళ్లే కదా, వాళ్ళు చేసుకోనివ్వు. కానీ నువ్వు పెద్ద కోడలివి కదా, నీకే ఫంక్షన్ చెయ్యాలి కదా. మీ నాన్న రాలేదా మీ ఫంక్షన్కి అని అంటున్నారు. అసలు మీ నాన్న వస్తారా లేదా? కనీసం నాతో అయినా నిజం చెప్పు. నేను నేను అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నావా? లేదు, కానీ టైం అయిపోతుంది కదా, టైం పడుతుంది. మనోజ్, ఆయన ఏ ఏమన్నా పక్కన అన్నారా? మలేషియా నుంచి వస్తున్నారు వాళ్ళు, ఫ్లైట్లో కూడా డిలే అవుతుంది. చూస్తు చదువుకున్నావు అంత మాత్రం నీకు తెలియదా? అయితే ఒక్కసారి ఎయిర్ప్లైన్కి కాల్ చేసి ఫ్లైట్ టైంకి ఎప్పుడు వస్తుందో అడుగుతాను. రోహిణి ఏంటి కొంచెం ఆగవే. రోహిణి ఎవరు కాల్ అటెండ్ చేయడం లేదు. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇండియా రావడం తెలిసింది, నాన్న ఇక్కడికి రావడం తెలియదా? నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. నువ్వెందుకు ఆవేశపడుతున్నావు అని నీకు నాకు అర్థం కావట్లేదు. సరే అయితే ఇది అయ్యే పనేం కాదులే వదిన. మీ మలేషియా వియ్యంకుడు వచ్చేసరికి మీ ఫంక్షన్ అయిపోతుంది. ఇంకా ఆయన కోసం వెయిట్ చేస్తూ ఇంత ఖర్చు పెట్టి ఈ వియ్యంకులకు కోపం వస్తుంది. అంతా నా కర్మ. మలేషియా నుండి వియ్యంకుడు వస్తే ఆయన కాస్తో కూస్తో బంగారం తెస్తాడని ఆశపడ్డాను. ఏంటండి రోహిణిని తీసుకురండి, ఫంక్షన్ మొదలు పెడదాం. అంటే వద్దులేండి వదిన గారు, ముందు శృతికే చేద్దాం. అదేంటి ఇంతవరకు మీ పెద్ద కోడలికి ముందు చేయాలని పట్టుపట్టారు కదా, ఇప్పుడు ఎందుకు మనసు మార్చుకుంటున్నారు? అంటే ఆ రోహిణి మామూలుగా ఎవరైనా వాళ్ళ కూతురు ఫంక్షన్ ఇంకొకరు చేయాలనుకోరు కదా, కానీ నేను అడగగానే ఓ మీరు ఒప్పుకున్నారు. కానీ ఎందుకో మీరు ఫీల్ అయినట్లు అనిపించింది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం మర్యాద కాదు కదా, ముందు శృతికే చెయ్యండి. వామ్మో, వియ్యంకుడు మలేషియా నుంచి వస్తాడని ఇంకా ఆశ పెట్టుకుంది. దీన్ని ఎలా మార్చి చెప్తుందో. కానీ ఎన్ని తెలివితేటలు మనకి లేవు. ఇప్పటికైనా ఆలోచించుకోండి. ఇంతసేపు రోహిణి ముందు చే మాది మంచి మనసే. అయ్యో వదిన గారు మనసు ఎంతో మంచిది. ఎప్పటికీ ముందు శృతికే చేద్దాం. రోహిణి నువ్వు ఇంకా రెడీ కాలేదా? నేను రెడీగానే ఉన్నాను ఆంటీ. అయితే మీ అత్త ఏంటి ముందు శృతి ఫంక్షన్ చేద్దాం అంటున్నారు? అంటే మా ఇంటి నుండి పెద్ద కోడలు నువ్వే కదా, అలాంటప్పుడు ముందు ఫంక్షన్ చేయాల్సింది నీకే కదా. నీకు బాధగా లేదా? ఎందుకు ఒకే ఇంట్లో కలిసి ఉండాల్సిన వాళ్ళు కదా, మీకు ఫ్యూచర్లో మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి కదరా. అలా ఏమి లేదా ఆంటీ, మా నాన్నగారు రాలేదని మీ మా నాన్నగారు రాలేదని మీ అత్తయ్య వెయిట్ చేస్తున్నారు. ఓ అయితే ఇదా కారణం అన్నమాట. వీళ్ళ అత్తయ్య నాకు ఇంకెవో ఏవో చెప్తుంది. అయితే మీ నాన్న ఇంకా రాలేదా? వస్తున్నారా ఆంటీ? దారిలో ఉన్నారు. మీ అత్తయ్య ఆలోచనలు కూడా కరెక్టే. మీకు ఫంక్షన్ జరిగేటప్పుడు మీ నాన్న ఉంటే బాగుంటుంది కదా, ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే నువ్వు కూడా రా అమ్మా, వెళ్దాం. ముందు ఏం జరుగుతుంది?